తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం తను ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆమరణ నిరాహార దీక్షకు ఉపక్రమించారని మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్నారు. 2009 సంవత్సరం నవంబర్ తేదీన 29న తీగల గుట్టపల్లిలోని ఉత్తర తెలంగాణ భవన్ నుండి కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షకు అల్గునూర్ వరకు వెళ్లి దీక్షకు ఉపక్రమించే సమయానికి దీక్షను పోలీసులు భగ్నం చేశారన్నారు. అయినా కేసీఆర్ పట్టుదల వదలకుండా ఉద్యమాలు నిర్వహించి తెలంగాణ వచ్చుడు లేక కేసీఆర్ సచ్చుడు అనే నినాదం కేసీఆర్ ముందుకు సాగి తెలంగాణ రాష్ట్రం సాధించారని కమలాకర్ ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈసారి ఈ దీక్ష దివాస వేడుకను karimnagar లోని సుభాష్ నగర్లో నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నామని, ఇందుకోసం స్థల పరిశీలన చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ హాజరవుతున్నట్లు ఆయన చెప్పారు. ఈ వేడుకలకు టీఆర్ఎస్ పార్టీ జిల్లా జీవీ రామకృష్ణారావు, పలువురు కార్పొరేటర్లు పాల్గొన్నారు. అయితే దీక్షకు గుర్తుగా ఈ సంవత్సరం కూడా దీక్షా దివాస్ కార్యక్రమాన్ని కేసీఆర్ దీక్షా దివాస్ దినాన్ని వేడుకలను జరుపుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ why Sunil Rao, పలువురు మాజీ కార్పొరేటర్లు పాల్గొన్నారు.
గత 50-60 సంవత్సరం కొట్లాడి కొట్లాడి కూడా ఎవరితోటి కాకుండా రాజకీయ నాయకులు వారి స్వలాభం కోసము తెలంగాణ ఉద్యమాన్ని వాడుకున్న పరిస్థితి ఒకప్పుడు చూసినాం మనం. కానీ కేసీఆర్ గారు ఎప్పుడైతే తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అన్న ఒక నినాదంతో ఈసారి తెలంగాణ రాకపోతే ఇక రాదు అనే ఉద్దేశంతో తన చావు అంచులో కూడా పోయడం జరిగింది. తన ఆ పట్టుదలతోటి ఆమరణ నిరాహార దీక్ష చేసింది కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగింది. తెలంగాణ ఉద్యమానికి పెట్టింది పేరు karimnagar జిల్లా. తెలంగాణ ఉద్యమం ఎప్పుడు ప్రారంభించినా మొట్టమొదటిగా స్పందించేదే karimnagar జిల్లా. అందుకే గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ ఉద్యమాన్ని karimnagar నుంచి చేపట్టడం జరిగింది. ఉత్తర తెలంగాణ భవన్ తీగలగుట్టపల్లిలో కేసీఆర్ గారి నివాస గృహం అది. అక్కడి నుంచే ఉద్యమం స్టార్ట్ చేయడం జరిగింది. అందుకే నవంబర్ 29న 2009 ఆ రోజు కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని నినాదంతో మన నిరాహార దీక్ష కోసం వెళ్ళిన కేసీఆర్ గారు తీగల నుంచి వెళ్ళ జరిగింది. ఈ లిమిట్ కూడా తీగల గుట్టపల్లికి వస్తుంది. అక్కడ నుంచి అలుగునూరు చౌరస్తాలో అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి మలుపు తిరిగి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగింది. అందుకే ఈరోజు దివస్గా మనం ప్రకటించుకోవడం జరిగింది. అందుకే ఈసారి దీక్షా దివస్ దినాన్ని karimnagar నగరంలో అలుగునూరు చౌరస్తాలో వారు అరెస్ట్ అయ్యారు కాబట్టి karimnagar నగరంలోనే దీక్షా దివస్ చేయడం అని చెప్పి పార్టీ నిర్ణయం జరిగింది.
అందుకే ఈరోజు స్థలాన్ని ఎంపిక చేద్దామని నాతో పాటు మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, జీవి రామకృష్ణ గారు, గౌరవ కార్పొరేటరు కంసాల శ్రీనివాస్ గారు, మేమందరం కూడా రావడం జరిగింది. అయితే కేసీఆర్ ప్రారంభించిన ఆ ఇంటి నుండి కానీ అక్కడ కానీ లేకపోతే కేసీఆర్ గారు అరెస్ట్ అయిన అలుగును చౌరస్తాలో కానీ ఎక్కడైనా ఒక కాడ ఒక దీక్షా దివస్ నిర్వర్తించుకుందామని చెప్పి నిర్ణయం చేసింది పార్టీ. అందుకే స్థల పరిశీలన కోసం రావడం జరిగింది. ఇప్పుడు సుభాష్ నగరు ఇది కేసీఆర్ గారి ఇంటి దగ్గర ఉంటుంది. ఇప్పుడు అలుగు చౌరస్తా ఈ రెండు కూడా చూసి పార్టీకి నివేదిక ఇస్తాం. తద్వారా నిర్ణయం జరుగుతుంది. ఇక్కడ తొందరగా పనులు స్టార్ట్ చేస్తామని ఈసారి దీక్షా దివస్ karimnagar నగరంలో జరుపుకుంటున్నాం.